హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు ప్రగతి కోరిన ప్రతిఫలం పెద్ద కథ సెకండ్ ఎపిసోడ్ వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తాను. కోటేశు పెళ్ళాం మనసులో మెదులుతున్న ఆలోచనల్ని పసిగట్టి కోపంగా తలగుడ్డ జాడించి, ఇది ఆడికి పుట్టిన బుద్ధి కాదులే, నువ్వే ఎక్కించుంటావు, ఇట్లాంటి పిచ్చేసాలు నా కాడ సాగవు. ఇదిగో నువ్వేం చెబుతావో నాకు తెలవదు, ఆ ఎదవ ఇంకోసారి నా ముంగట ఆ చదువు మాట ఎత్తకుండా చేసే పూసి నీదే. సరే, నేను కుమ్మరిగుంట చెరువు కాడికి వెళ్తుండా, తలుపేసుకో, ఆ ఎదవని బలాదూరు తిరుగుళ్ళు తిరగకుండా కొంపలోనే పడుండమని చెప్పు అంటూ పలుగు పారా తీసుకుని చెరువు దారి పట్టాడు. తండ్రి గుమ్మం దాటగానే సత్తిగాడు బతుకు జీవుడా అనుకుంటూ ఆరు బయట గాబు దగ్గరికి వెళ్ళి ఆదరాబాదరా 4 చెంబులు నీళ్లు నెత్తిన గుమ్మరించుకుని పెద్ద పండక్కి తల్లి సంతలో కొనిచ్చిన గళ్ళ చొక్కా తెల్ల నిక్కరు తొడిగి జుట్టుకి నూనె పట్టించి నున్నగా దువ్వి నీటుగా తయారై, అమ్మాయి నేను ఆ కలకట్టేరు సార్ని చూడ్డానికి గుడికాడికి వెళ్తుండా, అయ్యా తిరిగి వచ్చేలోపే వచ్చేత్తా కానీ నేను ఆడికి వెళ్తున్నట్టు చెప్పమాక అనేసి రయ్యిన బాణంలా బయటికి దూసుకుపోయాడు. ఒకే ఒక పరుగులో గుడి దగ్గరికి చేరి చుట్టూ దడికట్టిన జనాల్ని తోసుకుంటూ ఆత్రంగా లోపలికి చొరబడబోతుండగా అక్కడ నిలబడి జనాన్ని అదుపు చేస్తున్న కానిస్టేబుల్ లాఠీ అడ్డం పెట్టి, ఏయ్ ఎవడ్రా నువ్వు, అందరినీ నెట్టుకుంటా ఏంటా పరుగు, ఆగు గట్టిగా గదమాయిస్తూ అటకాయించాడు. సారు ఒక్కసారి కలకటేని చూసి వెంటనే వచ్చేత్తా, ఎలనీరా జాలి చూపులు చూస్తూ బ్రతిమాలాడు సత్తిగాడు. అతడు వాణ్ణి ఏగాదిగా చూస్తూ, వేలడంత లేవు, నువ్వేంట్రా ఆయన్ని చూసేది, అక్కడ మూగిన గుంపును చూసావా, పొరపాటున తోపులాట జరిగిందనుకో జనాల కాళ్ళ కింద పడి నల్లిలాగా నలిగిపోతావు, కర్మగాలు నీకేమన్నా అయిందంటే నా ఉద్యోగం ఊడి రోడ్డున పడాల్సి వస్తుంది, ఎల్లెల్లు అంటూ కోపంగా రెక్కపట్టుకుని యువతలకి లాగాడు. సత్తిగాడు ఇంత మొహం చేసుకుని దూరం జరిగి చెప్పులేని కాళ్ళు నడియండకి చుర్రుమంటున్న పళ్ళ బిగువను బోర్చుకుంటూ ఓ పక్కన నిలబడ్డాడే తప్ప అక్కడి నుంచి అంగుళం కదల్లేదు. కానిస్టేబుల్కి వాడి అవస్థ చూస్తుంటే జాలేసి దగ్గరికి వచ్చి, ఏంటి బుల్లోడా ఇంకా ఇక్కడే నిలబడ్డావు, కలెక్టర్ సాబ్ని చూడాలని అంత ఆరాట పడుతున్నావేంటి, ఆయన ఏమన్నా నీ చుట్టమా కుతూహలంగా అడిగాడు. ఊహు, అదేం కాదు, నాకే ఎందుకో ఆయన చూడాలని మనసు తెగ పీకుతా ఉంది, అందుకే మా అయ్య వద్దన్న వినకుండా ఇంత దూరం లగెత్తుకుంటూ వచ్చాను, నువ్వేమో లోనకి వెళ్ళనివ్వకుండా అడ్డం తగిలావు, ఇంకేం చేసేది, సారు తిరిగి వెళ్ళేటప్పుడన్నా కనిపిస్తాడేమోనన్న ఆశతో ఈడ నిలబడ్డా.
సత్తిగాడు జంకుతూనే జవాబు చెప్పాడు. అతడు ఆశ్చర్యంగా భుజాలెగరేసి, వారిని సార్ని చూడాలని అంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యావన్నమాట. ఆ ప్రెసిడెంట్ గారేమో పిల్లల్ని ఎవ్వరిని లోపలికి రానివద్దని స్ట్రిక్ట్గా చెప్పారు. దయతలిచి నిన్నొక్కడిని లోపలికి పంపిస్తే నాకు మాట వస్తుంది. పోనీ ఇక్కడి నుంచే చూపిద్దామంటే భూమికి జానలేని నీకు అంతమంది జనాల మధ్య ఆయన తల కూడా కనిపించట్లేదు. నువ్వేమో సార్ని చూడందే కదిలేలా లేవు, ఎలాగబ్బా అని లాటి తలకానించి ఓ క్షణం ఆలోచించి, సర్లే నేనే ఏదో ఒకటి చేస్తా, కానీ ఒక్క నిమిషం చూసేసి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా, లేదంటే లాఠీ ఇరుగుద్ది అని హెచ్చరించి రెండు చేతులతో లేవనెత్తి భుజాల మీదకి ఎక్కించుకున్నాడు. ఎదురుగా స్టేజీ మీద ప్రెసిడెంట్ గారి పక్కనే మెడలో పూలదండతో హుందాగా నిలబడ్డ కలెక్టర్ గారిని చూడగానే సత్తిగాడి కళ్ళు పట్టలేని ఆనందంతో పువ్వుల్లా విచ్చుకున్నాయి. అదిగో నల్లకోటేసుకుని తెల్లగా పొడుగ్గా ఉన్నాడే ఆయనే కలెక్టర్ సారు, కనిపించారు కదా, ఇప్పుడు హ్యాపీనా? కానిస్టేబుల్ నవ్వుతూ అడుగుతుంటే సంతోషంగా తలూపుతూ, సారు మీరిట్టా భుజాల మీదకెత్తుకొని చూపిస్తా ఉంటే నాకు ఆ ఏడుకొండలెక్కి వెంకన్నను చూసినంత సంబరంగా ఉంది అన్నాడు. అతను వాణ్ణి భుజాల మీద నుంచి కిందికి దించేసి, ఆరిపిడిగా భలే కనిపెట్టేశావరా, నువ్వన్నట్లే సార్ పేరు వెంకటేశ్వరరావు, నా పేరు ఏడుకొండలు, తమాషాగా ఉంది కదూ అంటూ పకపకా నవ్వేశాడు. సత్తిగాడు ఇంకా తనివి తీరినట్టు అటే రెప్ప వాల్చకుండా చూస్తూ, అబ్బా సార్ ఎంత బాగుండారో కదా, కలెక్టర్లు అందరూ చూడటానికి ఇంత అందంగానే ఉంటారా సంభ్రమంగా అడిగాడు. వాడి అమాయకత్వం చూసి ఏడుకొండలకి ముచ్చటేసి, ఆ నౌకరీలో ఉన్న దర్జానే అలాంటిదిరా, ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరైనా అంతే ఉంటారు. నువ్వు కలెక్టర్ అయ్యావనుకో అలాగే సూటు బూటు వేసుకుంటే అంతకంటే సూపర్గా ఉంటావు. కానీ అందరికీ అంత అదృష్టం ఉండొద్దు. ఆ సారు ఏ జన్మలోనో పుట్టెడు పుణ్యం చేసుకుని ఉంటాడు, అందుకే ఈ జన్మలో మహాదశ పట్టింది. సర్లే మొత్తానికి ఎలాగైతేనే నీ కోరిక తీరింది కదా, ఇంకా ఇంటికెళ్ళు అని భుజం తట్టి డ్యూటీలోకి దిగిపోయాడు. కలెక్టర్ హోదాలోని గొప్పతనాన్ని గురించి కానిస్టేబుల్ ఏడుకొండలు సరదాగా చెప్పిన ఆ మాటలు క్షణాల్లో సత్తిగాడి చిన్నబుర్రలోకి పాదరసంలా జర్రున పాకుతూ చొరబడిపోయాయి. దారి పొడుగునా అవే మాటల్ని గుర్తు చేసుకుంటూ ఇంటికి రాగానే తల్లి పక్కన చేరి, అమ్మా నిన్న మాట అడుగుతాను చెప్పవే, అసలు పుణ్యం అంటే ఏంటి, అది ఎట్టా వస్తుంది, ఏం చేస్తే వస్తుంది ఆసక్తిగా అడిగాడు. మాలక్ష్మి కొడుక్కేసి మురిపెంగా చూసి, పుణ్యం అంటే మనం చేసే మంచి పనులు మెచ్చి ఆ దేవుడిచ్చే వరం నాన్న. ఆకలైన వాళ్ళకింత ముద్ద పెట్టడం, సాటి మనిషికి ఏదైనా కట్టం వస్తే కూసింత సాయం చేయడం, ఇంకా ఎవళ్ళైనా ప్రమాదంలో ఉంటే ప్రాణాలకు తెగించి కాపాడడం, ఇవన్నీ మంచి పనులే ప్రేమగా తలనిమురుతూ చెప్పింది. సత్తిగాడు అర్థమైందన్నట్లు తలూపి, మరైతే మనం ఇప్పుడు ఏదైనా పుణ్యం చేసామనుకో అది ఎప్పటికీ అట్టాగే ఉంటుందా, ఎప్పుడైనా పనికొత్తాదా?
ఎన్నడూ లేనిది కొడుకు ధోరణి వింతగా అనిపిస్తుంటే మాలక్ష్మి కళ్ళింత చేసి, బొడ్డూడని సంటోడివి, ఇంతింత పెద్ద మాటలు ఎందుకయ్యా నీకు? మీ నాయన నిన్నాడంటే నాలుగు తగిలిస్తాడు. ఎండలో ఏడాడో తిరిగొచ్చావు, కుండలో నీళ్లు తాగి కాసేపు నీడ పట్టును కూసోపో అని లేవబోతుంటే, అట ఎల్లమాకే, మా మంచి అమ్మవు కదూ, ఈ ఒక్కటి చెప్పు, ఇంకేం అడగను అంటూ కూర్చున్న చోట నుంచి కదలనివ్వలేదు. తల్లి ప్రాణం. బిడ్డ అంతగా అడుగుతుంటే కాదనలేక, చేసుకున్న పుణ్యం యాడికి పోదు నాన్న, జన్మ జన్మకి అది మనంటే ఉంటాది తోచింది చెప్పి ఊరుకుంది. ఆ క్షణం నుంచి సత్యగాడి చెవుల్లో తల్లి చెప్పిన మాటలు గుడిగంటల్లా మార్మురోగుతూనే ఉన్నాయి. అమ్మ చెప్పినట్టు నేను ఆ దేవుడు మెచ్చేట్టు ఏదో ఒక మంచి పని చేసి పుణ్యం మూట కట్టుకోవాలా, ఎప్పటికైనా పెద్ద కలెక్టర్ అవ్వాలా. పగలు రాత్రి అదే ధ్యాస, అదే ఆలోచన అనుక్షణం ఆ లేత మనసును ఉక్కిరిబిక్కిరి చేయసాగాయి. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో మంచి ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.